హలో అండి, welcome to Annapurna's kitchen. వందల రోగాలకి check పెట్టే మునగాకు కూరండి. మునగాకుని కడిగేసి ఇలా ఆరబెట్టేసి బౌల్లోకి తీసి పెట్టుకోండి. ఇంకా పచ్చి కొబ్బరి, అరగంట సేపు నానబెట్టిన పచ్చిశనగపప్పు. ఇప్పుడు ఆయిల్ వేసేసుకుని ఆయిల్ వేడెక్కాక పోపు దినుసులు వేసేసి మనం కడిగి ఆరబెట్టుకున్న మునగాకు వేసేసేయండి. ఇప్పుడు రుచికి తగినంత ఉప్పు, కొంచెం పసుపు వేసి పోపంతా మునగాకు పట్టేలాగా ఒక్కసారి మొత్తం కలిపేసేయండి. కొంచెం వేడి తగిలేసరికి మునగాకంతా చక్కగా దగ్గరికి అయిపోతుందండి. ఇప్పుడు నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు కూడా వేసేసి రెండు కలిపేసి ఒక్క ఐదు నిమిషాలు మూత పెట్టేయండి. కూర మగ్గేలోపు మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి మిక్సీ జార్లో వేసేసుకుని మిక్సీ పట్టేసుకోండి. కూర మగ్గాక రుచికి తగినంత కారం వేసి కొబ్బరి కూడా వేసేసి రెండు నిమిషాలు మగ్గిస్తే కూర మనకి రెడీ అయిపోతుందండి. కొబ్బరి వేయంగానే కూరంతా చక్కగా పొడి పొడిగా వచ్చేస్తుందండి. ఉట్టి కూరే తినేస్తారండి. ఎలా ఉంది నా రెసిపీ? మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి.